ఏంటే పొలం వెళ్ళొచ్చావా?
లేదు, పిక్నిక్ వెళ్ళొచ్చా.
అదేంటే?
మరి కనిపించట్లేదు నా అవతారం, పొలం వెళ్ళొచ్చానని.
ఇప్పుడు నేనేమన్నానని? ఇంతో మన పొలం ఎలా ఉంది?
పచ్చగా ఉంది.
అదేంటే ప్రతిదానికి వంకర సమాధానం చెబుతున్నా?
1.5 కిలోమీటర్ నడిచొచ్చినాక సమాధానం వంకరగా కాకుండా వయ్యారంగా వచ్చిద్దా?
అదేంటే ఆటో రాలేదా?
ఆటో రాలా, అక్కడి నుంచి నడిచొచ్చేసరికి ఆటో టాక్ వచ్చేలా ఉంది.
వాడు రాలేదా?
ఎవడాడు?
నీ మొగుడు.
ఆయన అనుకూలంగా ఉంటే నాకు ఈ అగసాట్లు ఎందుకు? అంత దూరం నుంచి నడిచొచ్చేసరికి నా నేలక పెడసగట్టింది. కనీసం కాసిన మంచి నీళ్ళన్న తగలబెట్టు.
సరేలేమ్మా.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఏం చేస్తున్నావు అత్తయ్య?
నువ్వే కదే కాసిన మంచిని తగలబెట్టమన్నావు, అదే చేస్తున్నా. సరిపోతాయా?